కనీసం ఇప్పటికైనా
అర్థం చేసి.
ఈ 15 రోజులు మాత్రమే మిగిలి ఉంది లోక్సభ ఎలక్షన్స్కి, fourth phase of Lok Sabha elections in Telangana. ఈ ఎలక్షన్స్లో మన తెలంగాణ భవిష్యత్తు ఆధారపడి ఉంది. ప్రజలందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీని ఎన్నుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చి ఫెయిల్ అయిందో వాటన్నిటి అమలు కోసం మేము కృషి చేస్తాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ భారతదేశంలో వచ్చే 5 సంవత్సరాలలో ఫ్రీ బియ్యం ఇస్తానని కూడా చెప్పింది. 10 కోట్ల మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పింది. ఇవన్నీ నెరవేరాలంటే భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని సవినయంగా కోరుకుంటూ ఈ రోజు నుంచి 15 రోజులు అన్ని పార్టీల కార్యకర్తలకు, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ అన్ని కార్యకర్తలకు తెలియజేసే విషయం ఒకటే ఏంటంటే, ఇది ఢిల్లీ ఎలక్షన్స్. పార్టీలకు అతీతంగా భారతదేశ అభివృద్ధి ధ్యేయంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని కోరుకుంటూ ఆయనకు మద్దతు తెలిపే అవకాశం ఈరోజు అందరికీ వచ్చింది. కాబట్టి మీరందరూ దేశాభివృద్ధికి తోడ్పడాలని, పార్టీలు పక్కన పెట్టి సరైన నాయకుడిని ప్రజలకు చేరువ తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. ఈరోజు భారతీయ జనతా పార్టీకి మూడవసారి అధికారంలోకి రాబోతుందని ప్రజలందరూ కూడా దీవించి నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. భారతదేశ అభివృద్ధి పటంలో ముందుకు తీసుకెళ్ళడానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వం అత్యంత కీలకమని అన్ని వర్గాల ప్రజలు, విశ్వకర్మ యోజన ద్వారా బీసీలు, ఎస్సీ వర్గీకరణ ద్వారా ఎస్సీలు, అన్ని రకాల ప్రజలు కూడా ఈరోజు కోరుకుంటున్నారు. దేశం సమాంతర అభివృద్ధి చెందాలంటే ఈరోజు కేవలం భారతీయ జనతా పార్టీయే కావాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్నా, మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్నా కేవలం కేంద్ర ప్రభుత్వం వల్లనే జరుగుతుంది. ఇప్పుడు గ్రామాలకు వచ్చే అభివృద్ధి నిధులు కేంద్రం ద్వారానే వస్తాయి. ఇవన్నీ కూడా ప్రజలకు అవగాహనలోకి వచ్చాయి. ఈరోజు అటువంటి భారతీయ జనతా పార్టీ ప్రజల కోసం, దేశం కోసం ఇంత కష్టపడుతున్న భారతీయ జనతా పార్టీ ఈరోజు నన్ను అభ్యర్థిగా ప్రకటించడం, నాకు నాగర్ కర్నూలు పార్లమెంట్కు సేవ చేసుకునే అదృష్టం కల్పించడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
ఈరోజు ప్రధానంగా మూడు పార్టీల మధ్య పోటీ ఉంటుందని మీరు అన్నప్పటికీ కేవలం భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి మాత్రమే ప్రజలు చూస్తున్నారు. ప్రజలకి పార్టీలు అవసరం లేదు, అభివృద్ధి మాత్రమే కావాలి. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ గెలవబోతుందని అన్ని సర్వేలు కూడా చెప్తున్నాయి. లోకల్గా ఉండే ఇష్యూస్ని రిజాల్వ్ చేయాలన్నా, ఇందాక నాన్నగారు చెప్పినట్టు నేషనల్ హైవేస్ కావాలన్నా, టెంపుల్స్ అభివృద్ధి చెందించాలన్నా, మహిళలకు ఉపాధి కల్పించాలన్నా, railway line Dornakal to Gadwal railway line.